గారు దీనికి మొత్తం కర్త కర్మ క్రియ అంతా ఆయనే. మన సెక్రటరీ శ్రీనివాస్ గారు కూడా మూడు యూనిట్ల తరపు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం యాక్చువల్గా జూన్లో మన కార్యవర్గం ఏర్పాటైంది. ఆ తర్వాత బ్రాడ్కాస్ట్, ఆ తర్వాత స్మాల్ పేపర్స్ కార్యవర్గాలు ఏర్పాటయ్యాయి, నిర్వహించాం. దీనికి మూడు యూనియన్లు కూడా ఎంతగానో సహకరించే, మూడు యూనియన్లు కూడా మనం సహకరించడం వల్ల మనం బాగా కార్యక్రమాన్ని నిర్వహించి మంచి పేరు కూడా తీసుకొచ్చాం. సిటీలో కూడా మంచి మంచిగా అందరికీ కూడా పేరు వచ్చింది. లో ఆడపిల్లలకి క్యాన్సర్ వ్యాక్సిన్ వేయించాం. అది కూడా చాలా మంచి కార్యక్రమం, చాలా సెంట్ పర్సెంట్ అది కూడా సక్సెస్ అయింది. అందుకు కూడా సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసాం. ఈ హెల్మెట్లు పంపిణీ చేసాం. కొంతమంది సభ్యులు ఆ రోజు రాలేకపోయారు, అయితే వారికి అందలేదు. సో మళ్ళీ వాళ్ళకి ఇద్దామని అనుకున్నాం శ్రీనుబాబు నేను. అయితే ఇంకా కంచర్ల చిత్ర గారితో ఆ విషయం మాట్లాడుతున్నాం. ఈ పేద పిల్లలకి మనం స్కాలర్షిప్స్ ఇవ్వలేకపోయాం గత కొంతకాలంగా. ఈ ఏడాది పేద జర్నలిస్టుల పిల్లలకి స్కాలర్షిప్స్ మనం ఎంతో కొంత ఆర్థికంగా చేస్తే బాగుంటుందని నా ఆలోచన. మనిషికి వెయ్యి రూపాయలు ఇచ్చాం ఇప్పుడు. దానికి శ్రీనుబాబు గారు చాలా ఎఫర్ట్ చేశారు అప్పట్లో. ఎవరు ఎవరు ఇచ్చినా లేకపోయినా మన బాబు వేణుగోపాల్ అర్హులైన జర్నలిస్టుల పిల్లలకి నోట్ పుస్తకాలు ఇస్తామా లేకపోతే ఈ ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తామని చూస్తాం. దాని
దానికి మీరందరూ సహాయ సహకారాలు తప్పనిసరిగా ఉండాలి. అది ఎప్పుడు ఏటా అన్నదని మన శ్రీనుబాబు అలాగే నారాయణ గారు ఇద్దరు డిసైడ్ చేసి మనం కూడా అది కూడా మన గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. దానికి మాత్రం ఈసారి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎక్కువ మెంబర్స్ని మనం చేర్చుకునేటట్టు చూడాలి. ఈ యొక్క బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, మెంబర్ల మీద.
కీలకంగా వైజాగ్ యూనిట్ అన్నది ఫంక్షన్ చేస్తుంది. విశాఖపట్నం కేంద్రంగా జరుగుతున్నటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఒక కార్యాచరణ అన్నది రాష్ట్రంలో మిగిలిన అన్ని జిల్లాలకి స్ఫూర్తివంతమైనటువంటి పాత్ర పోషించేదిగా ఇవాళ ఉంది. ఇప్పుడు వైజాగ్ జిల్లా అన్నది ఒక రోల్ మోడల్గా దీన్ని తీర్చిదిద్దడానికి పద్దెనిమిది సంవత్సరాలు నిరంతరాయంగా అందరూ సమిష్టి కృషితో ఇవాళ ఆ స్థితికి మనం రాగలిగాం, వచ్చాం కూడా.
చాలామంది నేనే ఉన్నాను. కంటికి రెండు చాలామంది టెస్టులు చేయించుకోకుండా ఏ మనం పూర్తి కళావాణిలో పెట్టుకుందాం. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, డయాస్ మీద ఉన్న కింద ఉన్న ఒకటే, దీనికి సంబంధించి ఏమి లేదు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారిపోవడం తప్ప అంతకు మించి కిందనున్న పైన ఒకటే. కాబట్టి నన్ను పిలిచారు, నన్ను పిలవలేదని అనుకోకుండా ఈ పిలవడం కూడా అంతా నారాయణ గారికి అప్పచెప్పాం. ఏదైనా సర్వం నారాయణ గారే ఈ యూనియన్కి నారాయణ. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీలు సెక్రటరీ ధవళేశ్వర రవికుమార్ గారికి, మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ, అది పెద్ద పోస్ట్, మా సాంబశివరావు గారికి నేను ఇచ్చాను, కానీ ఆయన దాన్ని సరిగా స్వీకరించలేదు.
ఆ డిప్యూటీ జనరల్ సెక్రటరీ అనేది జీవీఎంసీలో ఉంటుంది, చాలా పవర్ఫుల్ పోస్ట్, సెక్రటరీకి ఈక్వల్ పోస్ట్ అది. మన ఎలక్షన్స్లో ఈక్వేషన్స్లో అన్నయ్యని రిక్వెస్ట్ చేసి, అన్నయ్య నీకు డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఇస్తున్నాం, నెక్స్ట్ నీకు సెక్రటరీ చేస్తాం అన్నాం. అంటే ఎప్పుడు మా మీద పక్షపాతం చూపిస్తావు తమ్ముడు అన్నాడు. లేదని ఈసారి న్యాయం చేస్తాం అన్నాం. మా సాంబశివరావు గారికి, అలాగే మన బ్రాడ్కాస్ట్ ఈశ్వరరావు గారికి, అలాగే సెక్రటరీ మదన్ గారికి, చిన్న పత్రికల సంఘం అధ్యక్షులు జగన్మోహన్ గారికి, సెక్రటరీ శ్రీనివాస్ గారికి, ఇంకా కింద ఉన్న కార్యవర్గ సభ్యులు మా శివప్రసాద్ గారికి, మళ్ళీ దేవతిరునాథ్ గారికి, వేణు గారికి, అందరికీ కూడా పేరు పేరున, ఇంకా ఒకరు పేరు పెట్టి పిలిచాం అలా కాకుండా మేము ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నది ఒకటే, ఎక్రిడేషన్కి సంబంధించి మనం లక్ష్యం నిర్దేశించుకోవాలి, వచ్చే పేపర్లో పెట్టుకోవాలి. అది మెయిన్. ఎవరైనా చెప్పినా, ఎవరైనా కమిటీలో ఉన్నా, నేనున్నా, నారాయణ ఉన్నా, రవి ఉన్నా, ఎవరు చేయగలిగేది ఏమి ఉండదు. ఏ పేపర్కి అయితే ఎక్రిడేషన్ వస్తుందో లిస్ట్ ఇస్తారు డిపిఆర్ఓ, దాంట్లో మన పేరు ఉండేలా చూసుకుంటే ఆటోమేటిక్గా ఎక్రిడేషన్ వచ్చేస్తుంది. అప్పుడు పోవడం తప్ప ప్రభుత్వం పాలసీ తీసుకున్న వరకు కూడా మనం ఏమి దాని మీద మాట్లాడలేము, ఎందుకంటే ప్రభుత్వం పాలసీ తీసుకోవాలి కాబట్టి. ఆ జీవో ఈ జీవో రెండు వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు. లోకల్గా ఇందాక ఒక మంచి కాన్సెప్ట్ చెప్పారు నారాయణ గారు, ఉపకార వేతనాలు పంపిణీ చేద్దామని. దాన్ని ఖచ్చితంగా మంచి కార్యక్రమం, దాన్ని ఎవరైనా ఎవరు కూడా కాదనలేని పరిస్థితి. మన పిల్లలకు ఉపకార వేతనాలు ఇస్తారంటే చాలామంది మన పిల్లలు కూడా తెలివితేటలు ఉన్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. మన ధవళేశ్వర రవికుమార్ గారి పిల్లలు చాలా ఇంటెలిజెంట్, అంటే మిగతా వాళ్ళు కాదని కాదు కానీ ప్రతి సంవత్సరం అమ్మాయి టాప్ వచ్చింది. నేనే సర్టిఫికేట్ రాసేవాడిని, అముక్త మాల్యద, నాకు ఎంత గుర్తుందంటే ప్రతిభా పాఠవాళ్ళు. అలా చాలామంది మన వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ మన శివప్రసాద్ గారి పిల్లలిద్దరు కూడా ఈరోజు హైయర్ పొజిషన్ ఉన్నారు. చెప్పడు అనకాపల్లిలో ఉన్నాడు, కష్టపడి చదివిస్తున్నాడు, ఆంధ్రప్రభలో పనిచేస్తున్నాడు. కొడుకు డాక్టర్, మామూలుగా సీట్ కొనుక్కోలేదు, ఫ్రీ సీట్లు, జనరల్లో ప్రతిభా పాఠవాలతో సంపాదించిన సీటు, టాలెంట్ మీద వచ్చిన సీటు, ఓన్లీ కాలేజ్ ఫీజే ఇయర్లీ టూ ల్యాక్స్ అంతే, ఇంకేం కట్టరు. మరి ఈ రోజుల్లో మనకి అనవసరం కాకుండా తక్కువ మంది ఉంటారు కాబట్టి రోజుకు ఒక ఇరవై మందిని ముప్పై మందిని పెట్టుకుని అన్ని టెస్టులు చేయించేస్తే మనందరికీ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఖరీదు అయిపోయాయి టెస్టులన్నీ కూడా. చిన్న చిన్న టెస్టులకు వెళ్తేనే పద్దెనిమిది వందలు, రెండు వేలు, మూడు వేలు తీసుకున్నారు. మనం ఈ పండుగ అయిపోయిన తర్వాత కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మనం ఫస్ట్ మెడికల్ క్యాంప్ పెట్టుకుందాం, తర్వాత శుభాకాంక్షలు. ఇప్పుడు లిస్టులో రాసిన పేరు ప్రకారం వచ్చి ఎవరిది వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే కిందనిస్తే లైన్ కట్టడం కొంతమంది నామోషిగా ఉందంటున్నారు, కొంతమంది ఏమో రాలేని వాళ్ళు ఏమో మా దగ్గరికి ఇచ్చి అంటున్నారు. అలా కాకుండా ఎవరిదో ఇచ్చారో వాళ్ళే, రాలేని వాళ్ళకి మాత్రం మీరు పట్టుకెళ్ళి ఇవ్వడం కానీ మళ్ళీ వాళ్ళ పేరు చెప్పి అడగడం కానీ చేయకండి. మన మీటింగ్ రావాలంటే మన మీటింగ్ రావాలంటే మనం ఇచ్చిన గిఫ్ట్ వంద రూపాయలు యాభై రూపాయల కోసం కాదు.